ఆహా, మాట్లాడుకోవడం కరెక్ట్ అంటే ఉన్న నిజం చెప్పారు వాళ్ళు, దాంట్లో తప్పేముందని చెప్పేసి.
ఆ, ఆ,
ఇప్పుడు రాజమౌళి గారు అనేది స్టార్ హీరో క్రియేటర్ అన్నట్టు, అది కూడా పాన్ ఇండియా హీరో. దాంట్లో ఉన్న నిజానికి కొట్టాడుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. వాళ్ళు చెప్పింది నిజమే, వీళ్ళు చెప్పింది నిజమే.
ఉమ్.
అది ఏదున్నా కానీ మన తెలుగు తేజాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నాడు రాజమౌళి గారి చాకచక్యము, ఆయన డైరెక్షన్, ఆయన మెలకువలు ఒక్క హీరోలే కాదు, మిగిలిన డైరెక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాలి, నేర్చుకోవాల్సిందే అది.
అంటే ఇప్పుడు రాజమౌళి గారి డైరెక్షన్ అనేది పాన్ ఇండియా లెవెల్లో బాగుంటుంది అందరికి తెలుసు. బట్ ఆయన చేతిలో పడ్డాకనే స్టార్లు అయ్యారు అంటే మరి వీళ్ళకి టాలెంట్ లేదనుకోవచ్చు. అసలు టాలెంట్ లేకపోతే హీరోలుగా ఎట్లా వచ్చారు అనుకోవచ్చు?
టాలెంట్ లేదని చెప్పేసి ఎవరు అనలేదు. ఈవెన్ వాళ్ళ అభిమానులైనా, అంటే మహేష్ బాబు గారి అభిమానులుగా ప్రభాస్ని కానీ, లేకపోతే ప్రభాస్ గారి అభిమానులు మహేష్ బాబు గారిని కానీ అన్నం అంటూ ఎక్కడ జరగలేదు. వాళ్ళు ఏమంటున్నారంటే పాన్ ఇండియా లెవెల్లో వీళ్ళకి గుర్తింపు వస్తుందని చెప్పేసి. అది నిజం, అది ఎవరైనా ఒప్పుకోవాల్సింది. ఇప్పుడు ఆయన పోయేసి ఇప్పుడు బాలీవుడ్ అనేది ఎలా ఉందంటే అక్కడ ఓన్లీ కాన్ల రాజ్యమే ఉంది. అక్కడ కాన్లు తప్ప ఇంకొకటి రానియ్యరు.
ఇప్పుడు వాళ్ళ హవా కూడా తగ్గిపోయింది.
అంతెందుకు, ఎప్పుడో ఎప్పుడో చనిపోయిన దివ్యభారతి తను కూడా ఈ కాన్ల హవాలని చనిపోయింది. ఆమె చనిపోయినా కూడా కనీసం తన మీద పోలీస్ కేసు అనేది పూర్తిగా ప్రూవ్ కాలేదు. అంతటి నీచంగా జరిగే బాలీవుడ్లో ఈయన ఏ రకంగా నడిపించారని చెప్పి ఈయనే తెలుసు. ఈయన త్రూ వెళ్ళారు కాబట్టి ప్రపంచం మొత్తం తెలిసింది. ఒకప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్ తెలిసేది, ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అని చెప్పి రెండు రాష్ట్రాలు అయినాయి.
అవును,
అట్లా అయినా కూడా పలానా హీరో తెలంగాణ తెలుస్తాడు, పలానా హీరో ఆంధ్ర తెలుస్తాడు అని గ్యారంటీ లేదు సినిమా తీసిన హీరో. అటువంటిది రాజమౌళి గారి చేతిలో పడితే ప్రపంచాన్ని ఓన్లీ ఆయన చూపిస్తుంది దేశంలోనే, ఆయన చూపిస్తుంది ఓన్లీ దేశంలోనే అయినా కూడా ప్రపంచం మొత్తానికి తెలుస్తుంది పలానా హీరో ఉన్నాడు అని చెప్పేసి.
వేరే దేశాల్లో ఉమ్, ఉమ్.
మొన్నటిదాకా హృతిక్ రోషన్ కానీ గ్రీక్ వీడు అనేవాళ్ళు, అక్కడ ఉన్న హీరోలకు హీరోయిన్ మాత్రం తెలిసేది, ఇంకో గ్రీక్ వీడియో అని చెప్పి తెలుగు ఇండస్ట్రీలో కూడా ఉన్నాడని చెప్పేసి. అక్కడ హీరోయిన్లు పరితపించేవాళ్ళు మహేష్ బాబు గారితో పనిచేయడానికి అని చెప్పేసి. కానీ మహేష్ బాబు గారు క్లియర్ ఒకటే మైండ్ సెట్ తోటి ఉండేవారు. కృష్ణ గారి మైండ్ సెట్ ఆయనకు ఉంది క్లియర్, నేను తెలుగు ఇండస్ట్రీ తప్ప వేరే ఇండస్ట్రీకి వెళ్ళను అని చెప్పేసి.
అవును, తెలుగు సినిమాలో
ఆయన అదే మాట కూడా క్లియర్ చెప్పిండు, బాలీవుడ్ నన్ను బేస్ చేసుకోలేదు అంటే ఆయన ఈ మాట చెప్పలేక నేను బాలీవుడ్కి వెళ్ళను అని చెప్పి చెప్పలేక ఈ మాట చెప్పిండు.
ఇప్పుడు హీ
దాన్ని బట్టేసి రాజమౌళి గారి చేతిలో ఈయన పడ్డారా, లేక రాజమౌళి గారికి ఈయన ఛాన్స్ ఇచ్చిండ్రా అంటే మహేష్ బాబు గారు రాజమౌళి గారు ఛాన్స్ ఇచ్చిండ్రా, అది ఏ జరిగినా కూడా ఈయన పాన్ ఇండియా లెవెల్ అని చెప్పేసి, ఈయన పాన్ ఇండియా లెవెల్లో హీరో అని చెప్పేసి ప్రపంచానికి తెలియబోతుంది అంతే.
సరే, ఇప్పుడు హీరోలు డైరెక్టర్లు కాస్త పక్కన పెడితే అసలు ఇప్పుడు చాలా మంది కూడా ఎట్లా అంటున్నారంటే మా హీరోనే గొప్ప ఫ్యాన్స్ అనే వాళ్ళ మధ్యలో, అంటే వాళ్ళందరూ బాగానే ఉంటారు. చాలా సందర్భాల్లో వాళ్ళు కూడా చెప్పారు మేము సినిమా కోసమే ఉంటాం, మేము అందరూ కలిసి ఉంటామని. మరి మధ్యలో ఫ్యాన్స్ అనే వాళ్ళు వార్డ్స్ ఎందుకు సృష్టిస్తున్నారు అనుకోవచ్చు? ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా కూడా
ఇది వారని కాదండి, ఇది ఒక పిచ్చి అన్నట్టు.
ఉమ్,
ఇప్పుడు సపోజ్ ఒకటి చూడండి, నేను శివుని పూజిస్తా, నువ్వు వెంకటేశ్వరుని పూజిస్తావు, ఇంకొకరు బ్రహ్మను పూజిస్తారు.
ఉమ్.
నాకేంటిది, నాకు శివుడిలాగా అడ్డనామాలు పెట్టుకోవడం ఇష్టం, మీకు శివ వెంకటేశ్వరులాగా నిలువునామాలు పెట్టుకోవడం ఇష్టం. మీకు ఏది ఇష్టం అంటే నేను నా అడ్డనామాలు పెట్టుకుని మీకు నచ్చదు. అది చాలా కామన్ విషయం. కాకపోతే చివరికి ఏది జరిగినా కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఒకటే, ఆ విషయం తెలిసింది.
వాళ్ళందరూ ఒకటే.
ఈవెన్ ఇక్కడ కూడా హీరోలు ఎంతమంది అనేసి ఎటొచ్చినా కూడా చేయాల్సింది తెలుగు ఇండస్ట్రీ డెవలప్మెంట్, అది వాళ్ళకు తెలుసు. కాకపోతే నా హీరో గొప్ప అనే ఒక స్వార్థం అన్నట్టు అది ఉండాల్సిందే కూడా. అది ఉంటేనే తన హీరోని తను చూసుకోగలుగుతాడు, నలుగురు చెప్పుకోగలుగుతాడు. ఇప్పుడు అందరు హీరోలు అంటే సరే ఎవడో ఒకరు చూస్తూనే ఉంటారు అని చెప్పి వదిలేస్తారు.
పక్కా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందంటే ఆ ఫ్యాన్స్ అనే వాళ్ళు చాలా కష్టపడతారు. వాళ్ళకి ఆ మాత్రం గర్వము, నావాడు అనే స్వార్థం ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఇది ఎందుకంటే నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఒకటి చెప్పా, అంటే ఎవరు హీరో ఫ్యాన్స్ అయినా సరే ఒకటే, కాకపోతే ఇక్కడ హీరోలు మారారు అంతే, ఫ్యాన్స్ ఒకటేగా, మనుషులందరూ ఒకటే.
ఉమ్. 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 అవును అవునవును.
కానీ వీళ్ళకి ఎన్ని వీడియోలు ఎలా చెప్పినా సరే అర్థం రావట్లేదు.
ఉమ్.
ముందు మీ ఫ్యామిలీని చూసుకుని రా భయ్, కష్టపడండి రా, వీళ్ళందరూ ఒకటేరా, వాళ్ళు సంపాదించుకుంటారు, సినిమాలు తీస్తారు, వాళ్ళకి డబ్బులు వస్తాయి, ఇంకో డాబా కట్టుకుంటాడు, నీకేం తెచ్చిస్తాడా?
ఉమ్. ఉమ్.
ఇవ్వడు కదా. మీ వీళ్ళు ఎందుకు కొట్టుకుంటారో అర్థం కాదు. ట్విట్టర్ అంటాడు ఒకడేమో, వాట్సాప్ గ్రూపుల్లో కొట్టుకుంటారు, ఆ యూట్యూబ్ ట్విట్టర్, తర్వాత ఏంది అది రచ్చ ఏంది అసలు.
యూట్యూబ్లో కామెంట్స్.
ట్రోల్స్ లో కూడా తిట్టుకుంటూ మొదలు పెట్టారు. ఆ అన్ని దారుణంగా చేస్తున్నారు.
ఉమ్.
ఎన్ని చెప్పినా సరే వీళ్ళు మారతలేదు. అసలు ఫ్యాన్స్ అన్నోళ్ళు ఎలా ఉండాలి? అరే సినిమా తీసాడు మన హీరో, వెళ్ళి చేసుకున్నారా లేకపోతే థియేటర్లోకి వెళ్ళి సినిమా చూసామా, ఆనందంగా ఇంటికి వచ్చామా?
ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి.
వాళ్ళ కోసం చచ్చిపోవటాలు, వాళ్ళ కోసం కోసుకోవటాలు, అలా ఫ్యామిలీకి దూరం అవటాలు, అది కరెక్ట్ వే కాదు.
ఉమ్. ఉమ్.
అది
బ్రో, ఇప్పుడు రాజమౌళి గారి చేతిలో పడ్డాకనే లాటరీ కొట్టారు అంటే ఏదో స్టార్ హీరో అని చెప్పేసి, అంటే అంతకుముందు ఆ హీరోలకి టాలెంట్ లేదనుకోవచ్చా?
టాలెంట్ అందరి దాంట్లో ఉంటుంది, నీలో ఉంటే టాలెంట్, ఇక్కడ ఉన్న అందరి టాలెంట్ ఉంటుంది అందరి దాంట్లో.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఆ కథకి తగ్గట్టుగా డైరెక్టర్ ఎంచుకున్నాడు ఆ పర్సన్ని. ఇప్పుడు అక్కడ హీరో నాగార్జున, బాలకృష్ణ, మహేష్ బాబా, ఎన్టీఆర్ ఇల్లు కాదు, ఆ కథకి నువ్వు సెట్ అవుతావు పర్ఫెక్ట్గా ప్రతి దానికి, ఎస్పెషల్లీ కానీ డైలాగ్ కానీ పాటలకు కానీ నువ్వు సెట్ అవుతావు కాబట్టి ఆయన ఎంచుకున్నాడు.
ఉమ్. స్టోరీ. ఉమ్. ఉమ్.
దాంట్లో తప్పేముంది?
అవును.
ఆయన చేతిలో పడతాం ఏముంది, నా చేతిలో పడతాం ఏముంది? లక్ ఉంటే నా చేతిలోనే పడతాడేమో, కథ ఉంటే అది.
ఉమ్. ఉమ్.